మన లక్ష్మీ శ్రీనివాస జ్యువెలరీస్ వార్షికోత్సవ లక్కీ డ్రా ఆఫర్. గెలుచుకోండి 1 కేజీ సిల్వర్ వస్తువులు.
మా సొమ్ముతో విలాసాలు, విందు వినోదాలకు తిరుగుకుంటూ చిట్టి పాట ఎందుకు పెట్టట్లేదని మేము సభ్యులం అందరం వెళ్ళి అడగంగా తన మీద కత్తితో దాడి చేశాడు.
అని నా విధాలుగా అయిపోయింది సార్. అసలు మాట్లాడలేని పరిస్థితి సార్ నాది.
మిమ్మల్ని ఎందుకు లక్ష్యం చేశాడు?
సకాలంలో డబ్బులు ఇచ్చి అందరినీ నమ్మించి మోసం చేశాడు, నట్టేట్లో ముంచేశాడు.
దయచేసి గవర్నమెంట్ వాళ్ళు కొంచెం విచారించి మాకు న్యాయం ఇప్పించగలరని.
అతని దగ్గర చిట్టి వేసిన వాళ్ళు ఓన్లీ తాపీ పని చేసుకునే వాళ్ళు, కూలీ పని చేసుకునే వాళ్ళు, మొత్తం పూర్ పీపుల్ సార్ మొత్తం.
కానీ దయచేసి మాకు కూడా ఈ ఉన్న ఆస్తులన్నీ జప్తు చేసి ఉన్న బాధ్యతలందరికీ పంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
అలాగే బ్యాక్గ్రౌండ్ తెలుసుకోకుండా మీరు డబ్బులు డిపాజిట్ చేసుకొని మీ కుటుంబాలకు నష్టం జరుగుతుందని.
ఇప్పుడు మీ పిల్లల్ని చదివించే పొజిషన్లో ఉన్నారా?
లేదు సార్, అసలు అయిపోయింది నా బతుకు, నా జీవితం నాశనం చేసిండు sir.
Hi, welcome to Suman TV. ఈరోజు చిట్టీల పేరుతో జరిగే మోసాలు అన్నీ ఇన్ని కావు. కానీ ఇక్కడ ఎక్కడికి పోయినా న్యాయం జరగట్లేదు. చిట్టీలు వేసిన వారంతా మోసపోవటం అయితేనే ఎక్కువ మట్టుకైతే మనం చూడటం జరుగుతూ ఉంది. కానీ ఈరోజు khammam దగ్గర రఘునాథపాలానికి సంబంధించిన మండలానికి సంబంధించిన జీకే బంజనకి సంబంధించిన వాళ్ళు 146 మంది చిట్టీల వేసి మోసపోవడం జరిగింది. సో ఈ మోసానికి కారకుడైన బానోతు వీరన్న అనే వ్యక్తి 146 మందిని చిట్టీల పేరుతో మోసం చేయడం అయితే ఇక్కడ జరిగింది. సో ఈ కేసు ఆల్మోస్ట్ నమోదయ్యి రఘునాథపాలెం పిఎస్లో నమోదయ్యి 2017లో ఈ కేసు నమోదు చేయడం జరిగింది. సో ఈ కేసుకు సంబంధించిన బాధితులు అయితే ఇక్కడ ఉన్నారు. సో ఈరోజు విషయం ఏంటంటే, హర్షించదగ్గ విషయం ఏంటంటే, కోర్టు సంచలనమైన తీర్పు ఇచ్చింది. ఎవరైతే ఈ బానోతు వీరన్న అనే పర్సన్కి 7 సంవత్సరాల కారాగార శిక్ష, అలాగే 1,50,000 రూపాయల ఫైన్ విధిస్తూ కోర్టు సంచలనమైతే తీర్పు అయితే ఇవ్వడం జరిగింది ఈరోజు. సో ఇక్కడ కొంతమంది బాధితులు ఉన్నారు. వాళ్ళకి అసలు ఎలా వాళ్ళని మోసం చేశాడు ఏంటి ఆ విషయాల్ని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ
2016 నుంచి చిట్టీలు నడిపించాడు. నేను చిట్టీలు నడిపిస్తున్నా, నా దగ్గర చిట్టీలు వేయండి, నేను మీకు సకాలంలో డబ్బులు ఇస్తా అని మాయ మాటలు చెప్పి మా గ్రామంలో, మా చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో 146 మందితో చిట్టీలు వేయించుకొని చిట్టీలు పాటకి వెళ్ళినప్పుడు ఈ నెలలో నీకు చిట్టి ఇవ్వట్లేదు, వచ్చే నెలలో ఇస్తా అని అందరి దగ్గర డబ్బులు కట్టుకొని కట్టించుకొని ఆ డబ్బులతో బినామీ పేర్లతో ఫ్లాట్లు, సొంత ఆస్తులు కొనుక్కొని పిల్లల్ని వేరే చోట్ల మంచి మంచి కాలేజీల్లో, మంచి మంచి స్కూళ్ళల్లో చదివించుకుంటూ మా సొమ్ముతో విలాసాలు, విందు వినోదాలకు తిరుగుకుంటూ చిట్టి పాట ఎందుకు పెట్టట్లేదని మేము సభ్యులం అందరం వెళ్ళి అడగంగా, మీరు నాకు చిట్టీలు ఎప్పుడు వేశారు, మీరు చిట్టీలు వేయలేదు, ఏం వేయలేదని మాలో ఒక బాధితుడు వెళ్తే తన మీద కత్తితో దాడి చేశాడు. ఆ విషయాన్ని అందరం తెలుసుకొని హుటాహుటిన అక్కడికి పరిగెత్తగా మా సొమ్ము మొత్తంతో తను వేరే చోట్ల బినామీ పేర్లతో ట్రాక్టర్లు, ఫ్లాట్లు అన్నీ కొనుక్కొని విలాసవంతమైన బుల్లెట్, కారు అని కొనుక్కొని విలాసవంతమైన జీవితాన్ని కొనసాగిస్తూ అమాయక ప్రజలను మోసం చేశాడు. ఈరోజు khammam జిల్లా కోర్టులో మనం జడ్జి గారి సమక్షంలో 8 సంవత్సరాల తర్వాత మాకు న్యాయమైన తీర్పు వచ్చింది. బాధితుడికి 7 సంవత్సరాల శిక్ష పడ్డది. దానికి జడ్జి గారు శిక్ష వేసినందుకు మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాము. మా పీపీ గారు శంకర్రావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
శంకర్రావు
మిమ్మల్ని ఎందుకు లక్ష్యం చేశాడు?
అమాయకపు ప్రజలు ఏ ఏరియాలో ఉన్నారు, రోజు వారి కూలీలు, పెయింటర్లు, ఆటో డ్రైవర్లని, చిన్న చిన్న కిరాణా షాప్ వాళ్ళని, సెల్ఫ్ బిజినెస్ చేసుకునే వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ కూలీ డైలీ రెగ్యులర్గా కూలీకి వెళ్ళే వాళ్ళని నా దగ్గర చిట్టీలు వేయండి, మీకు మంచి కమిషన్ వస్తుంది, మీకు మంచి ఎక్కువ డబ్బులు ఇస్తాను అని చెప్పి నమ్మించి మోసం చేసి మా ఏరియాలో 146 మంది బాధితులతో చిట్టి వేయించుకొని అందరికీ మోసం చేశాడు. మోసం చేస్తూ కారు కొనుక్కున్నాడు, ట్రాక్టర్ కొన్నాడు, బుల్లెట్ బండి కొనుక్కున్నాడు, షైన్ బండి కొన్నాడు, బినామీ ఆస్తులు, బినామీ వెహికల్స్ కొన్నాడు.
అంటే గతంలో మీరు అతను మిమ్మల్ని నమ్మించి ఇక్కడ దాకా తీసుకురావడానికి గల కారణం
ఫస్ట్లో ఒక 1 ఇయర్ వరకు అందరితో మంచిగానే ఉన్నాడు. చిన్న చిన్న చిట్టీలేసి సకాలంలో డబ్బులు ఇచ్చి అందరినీ నమ్మించి మోసం చేశాడు, నట్టేట్లో ముంచేశాడు.
అంటే నాది నేనే సార్, కేసు పెట్టింది నేనే. నా పేరు కస్తాల ఉపేందరు. అయితే నా చిట్టి తీరింది, 3 లక్షల రూపాయలు చిట్టి తీరింది. 3 లక్షల రూపాయలు చిట్టి తీరితే డబ్బులు అడగటానికి పోయాను నేను. డబ్బులు అడగటానికి పోతే రేపిస్తా మాపిస్తా రేపిస్తా మాపిస్తా అని 3 నెలలు తిప్పిండు. 3 నెలలు తిప్పిన తర్వాత మా ఊరు పెద్ద మనుషులు తీసుకొని పోయాను. ఎంపీటీసీను మా ఊరు పెద్ద మనుషులను తీసుకొని పోతే ఇక దానికాడ కొద్దిగా ఘర్షణ అయింది. ఘర్షణ అయితే నేను డబ్బులు ఏం చేసుకుంటారో చేసుకోమని నాకు కాడ ఇప్పుడు లేవంటే అప్పుడు వచ్చి పోలీసు వాళ్ళని సంప్రదించి నేను ఈ నాగేశ్వరరావు గారు ఇద్దరు కలిసి కేసు పెట్టినాం.
ఈ బాణోత్ వీరన్న అనే అతను మామూలుగా 1-2 సార్లు బాగానే ఇచ్చారు సార్. మరి ఒక 2 సార్లు మట్టికి పొట్లం కట్టి మొత్తం అర్ధ రూపాయి బిళ్ళతో సహా తెచ్చిచ్చాడు. ఒకసారి ఇచ్చాడు 50,000 చిట్టి, తర్వాత 1,00,000 రూపాయల చిట్టి వేసాము, 1,00,000 రూపాయల చిట్టి కూడా అంతే తీసుకొచ్చి ఇచ్చాడు. అట్లా తెచ్చి ఇవ్వడం వలన అతన్ని నమ్మి మూడోసారి మేము 2 లక్షల చిట్టి వేయడం జరిగిందండి. 2 లక్షల చిట్టీలో నాది 18 నెలలు కట్టాము సార్ మేము. ఇంకా 2 నెలలు 19, 20 ఉన్నాయి. మరి ఏమన్నా మరి ఇది అయిపోతుంది కదా మాది, మరి నాకు డబ్బులు ఇవ్వాలంటే ఇస్తా అన్నా ఇస్తా అన్నా అనుకుంటా ఇట్లా ఒక నెల పాటు మభ్య పెట్టిండు. మభ్య పెట్టిన తర్వాత మేము అసలు ఇది ఏంది నా చిట్టి అయిపోతుంది కదా అని చెప్పి మేము అతని ఇంటికి వెళ్తే అతను నానా దుర్భాషలు ఆడుతూ నువ్వు ఎవరు కట్టుకున్నావు ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపోండి మీరు, నా దగ్గర చిట్టి కట్టలేదు, ఏం అని అనడం జరిగింది. అందువల్ల అతని మనస్తత్వం అప్పుడు బయటపడి మేము అప్పుడు మా రఘునాథపాలెం పోలీస్ స్టేషన్ మేము అప్రోచ్ కావడం జరిగింది. మాకు అతని దగ్గర చిట్టి వేసిన వాళ్ళు ఓన్లీ తాపీ పని చేసుకునే వాళ్ళు, కూలీ పని చేసుకునే వాళ్ళు, తర్వాత చిన్న చిన్న కిరాణాలు నడుపుకునే వాళ్ళు, పెన్షన్ డబ్బులు ఏది మామూలుగా పెన్షన్ డబ్బులు అంతా మొత్తం పూర్ పీపుల్ సార్, మొత్తం మొత్తం ఉట్టి పేదవాళ్ళు అనమాట. అందుకనే అతను ఎంత డ్రామాలు ఆడగలిగాడు, ఇంత నమ్మబలిగాడు సార్. అతని దగ్గర వేసిన వాళ్ళల్లో ధనికులు ధనవంతులు ఎవరు లేరు సార్, అంత పేదవాళ్ళు సార్, నిరుపేదలు
విజ్ఞప్తి చేసుకుంటారా ప్రభుత్వానికి? ఏం చెప్పదలుచుకున్నారు?
సార్. ఈ దీంట్లో అతనికి శిక్ష అయితే పడ్డది కానీ సార్ మాకైతే న్యాయం జరగలేదు సార్. మేము కట్టిన డబ్బులలో ఒక న్యాయ పైసా రాలేదు సార్. అందులోటి మళ్ళీ పైనుంచి మేమే మళ్ళీ కోర్టు ఖర్చులని అయ్యని ఇవన్నీ మేమే మా చేతి నుంచి పెట్టుకున్నాం సార్. ఆర్థికంగా బాగా చితికిపోయినాం సార్. దీని గురించి ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న మంత్రులు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ పట్టించుకొని ఇట్లా మోసపోకుండా.
అంటే ఇప్పుడు అతనికి ఏమైనా ఆస్తులు కానీ అవేమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్, అతనికి ప్లాట్స్ ఉన్నాయి సార్. మా చిట్టి డబ్బులతోటే అతను ఢిల్లీలో చదివటం జరిగింది సార్. అతని కూతుర్ని కొడుకుని ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారు సార్. వాళ్ళు లక్ష జాబ్ ఆల్రెడీ జాబ్ చేస్తారు సార్. ఆల్రెడీ 1,00,000 నుంచి 1,50,000 రూపాయలు శాలరీ వస్తుంది సార్ వాళ్ళకి. మా డబ్బులతోటి మా కష్టార్జితంతో వాళ్ళు ఆస్తులు కూడబెట్టుకొని వాళ్ళ పిల్లగాళ్ళని చదివించుకొని ఇట్లా ఆస్తులు పెంచుకున్నారు తప్ప అతను కష్టపడి సంపాదించింది ఏం లేదు సార్. మా డబ్బులతోటి అతను విలాసాలు పొందిండు సార్.
మా సొమ్ముతో విలాసాలు విందు వినోదాలకు తిరుగుకుంటూ చిట్టి పాట ఎందుకు పెట్టట్లేదని మేము సభ్యులం అందరం వెళ్ళి అడగంగా తన మీద కత్తితో దాడి చేశాడు.
అని నా విధాలుగా అయిపోయింది సార్. అసలు మాట్లాడలే పరిస్థితి సార్ నాది.
మిమ్మల్ని ఎందుకు లక్ష్యం చేశాడు?
సకాలంలో డబ్బులు ఇచ్చి అందరినీ నమ్మించి మోసం చేశాడు, నట్టేట్లో ముంచేశాడు.
దయచేసి గవర్నమెంట్ వాళ్ళు కొంచెం విచారించి మాకు న్యాయం ఇప్పించగలరని.
అతని దగ్గర చిట్టి వేసిన వాళ్ళు ఓన్లీ తాపీ పని చేసుకునే వాళ్ళు, కూలీ పని చేసుకునే వాళ్ళు, మొత్తం పూర్ పీపుల్ సార్. మొత్తం.
కానీ దయచేసి మాకు కూడా ఈ ఉన్న ఆస్తులన్నీ జప్తు చేసి ఉన్న బాధ్యతలందరికీ పంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
అలాగే బ్యాక్గ్రౌండ్ తెలుసుకోకుండా మీరు డబ్బులు డిపాజిట్ చేసుకొని మీ కుటుంబాలకు నష్టం జరుగుతుందని.
ఇప్పుడు మీ పిల్లల్ని చదివించే పొజిషన్లో ఉన్నారా?
లేదు సార్, అసలు అయిపోయింది నా బతుకు, నా జీవితం నాశనం చేసిండు సార్.